హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఈ అద్దంలో చూపిస్తున్నా కదా, నేను కనిపిస్తున్నా, అందులో ఒక అన్న కనిపిస్తాడు. నేను ప్రొద్దున మార్నింగ్ ఆర్టీసీ బస్సు కరీంనగర్ నుండి గోదావరిఖని ఎన్టీపీసీలో దిగడానికి బస్సుకు వచ్చానండి, ఫ్రీ టికెట్ తోటి. నాకు ఒక బస్సు ముందు ఆర్టీసీ బస్సు వెళ్ళిపోయింది, ఆర్డినరీ బస్సు. అయ్యో వెళ్ళిపోయింది అనుకున్నా, కానీ తర్వాత ఈ బస్సు ఎక్కుదాం అనుకున్నా.
ఒక్క నిమిషం.
అనుకునేసరికి ఇక్కడ మన ఈ రెండో బస్సులో ఒక మంచి అన్న నాకు పరిచయం అయిండు. ఇక్కడ ఉన్న విషయాలన్నీ చెప్పడానికి అన్నను అడుగుతున్నా సార్. సార్, ఇక్కడ ఉన్న ఒక బొమ్మ ఉన్నది కదా, పడుకున్న బొమ్మ, అది చెప్పండి. ఇది పడుకున్న బొమ్మ బుద్ధుడు.
బుద్ధుడు, బుద్ధుడు.
తర్వాత ఇక్కడ డాక్టర్ అంబేద్కర్ గారి ఫోటో ఉంది, ఇది కూడా చెప్పండి సార్.
అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్.
అంబేద్కర్. ఇక్కడ ఒక రాసి ఉందండి, ఒక్కడే దేవుడు, ఎవరైతే కష్టాల్లో ఉంటారో వారికి సహాయం చేసేవాడు ఆ ఒక్కడే దేవుడు అని రాయబడింది. చాలా మంచి మాట అండి. తర్వాత ఇక్కడ 4 బొమ్మలు ఉన్నాయి, చెప్తారా అన్న?
ఓకే.
చెడు
హనుమాన్ చెడు వినొద్దు, చెడు మాట్లాడద్దు, చెడు చూడొద్దు, నథింగ్, ఏం చేయొద్దు,
చూడొద్దు, ఏం చేయొద్దండి. పైన హనుమాన్ దేవుడి ఫోటో ఉందండి అక్కడ. అన్న తర్వాత జీసస్ ఫోటో, తర్వాత అల్లా ఫోటో.
జీసస్ అల్లా.
ఈ బస్సు ఎవరిది అంటే ఒక మంచి అన్న, సూపర్ బస్ మ్యాన్ అన్న నాకు పరిచయం అయ్యిండు. ఆ అన్నను కూడా మీకు చూపించబోతున్నా. ఓకే సార్, హాయ్, నమస్తే అండి. ఓకే సార్, ఈ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఈ డ్రైవర్ అన్న పైన ఉంటుంది, కానీ అన్న ముందు పెట్టుకున్నాడు. అన్నది సొంత బస్సు అంట అండి. Okay sir, thank you, thank you, thank you.
బస్సులో డెకరేషన్ అంతా చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది. అన్న సొంత బస్సు కాబట్టి ఈ విధంగా సెట్ చేసుకున్నారు. అయితే నేను తెలియక ఏమనుకున్నానంటే, ఇంత ఈ డెకరేషన్ ఇట్లా కూడా చేస్తారా అని అనుకున్నా. ఇటువంటి మాటలు, మంచి మాటలు ఇట్లా పెట్టి ఉంది కదా అట్లా అనుకున్నా. కానీ నేను అన్నయ్యని పరిచయం చేసుకున్న తర్వాత, నేను వీడియో తీసుకోవచ్చా అని అడిగిన, పర్మిషన్ తీసుకోవచ్చు అని అన్నారు. నాది యూట్యూబ్ ఉంది, పబ్లిక్లో పెడతానంటే పెట్టుకోండి అమ్మా అన్నారు. అయితే నాది కూడా యూట్యూబ్ ఉందని అన్న నాకు పరిచయం అయిపోయిండు. ఈ బస్సులో ఎంత మంచి డెకరేషన్ ఉంది అని అంటే, అయితే మనం బయట మంచి మంచి స్థలాలు చూస్తారండి చాలామంది. వీటిలో ఇవెంత అని అనుకుంటారు. అట్లా అనుకోవద్దు. ఎందుకు అని అంటే మన కన్నులకు ఏది నచ్చితే అది బాగుంటే అది అంత మంచి స్థలము, అంత మంచి ప్లేసు, అంత మంచి వస్తువు అని అనుకుంటాం కదా, ఆ విధంగానే అనుకోవాలి. ఆ తర్వాత మంచి పైన కూడా రాయబడింది, బస్సు మన అందరిది, దీన్ని పరిశుభ్రంగా ఉంచుదాం అని ఉన్నాయి. ఇటువంటి అన్ని మనం పాటించడానికి ప్రయత్నం చేయాలి. చాలా బాగుందండి బస్సు డెకరేషన్, నాకు చాలా నచ్చింది. అది అంటారు కొంచెం డస్ట్ పట్టి అది ఎంత అనుకుంటారు, కానీ అట్లా అనుకోవద్దు. ఎక్కడ ఉండే వస్తువు అక్కడ ఉంటుంది, ఎక్కడ చూసే వస్తువులను అక్కడ చూస్తాము. దేనిని మనము సంతగా సంతోషంగా చూస్తాం, అది ఆ కళ్ళతో అదే సంతోషం ఉంటుందండి. ఆ తర్వాత ఎక్కడన్నా మురికి ప్లేస్ ఉంటే అబ్బా అని బాధపడతాం. ఎందుకు బాధపడతాం? అది శుభ్రం చేస్తే బాగుండు అనుకుంటాం. ఆ శుభ్రం చేసే మనస్తత్వం వచ్చింది అంటేనే అది మంచి మనస్తత్వం. ఇటువంటి ఏవైనా కూడా మనకు కన్నుల పండుగ, కన్నుల విందుగా ఉంటాయి. Okay friends.